కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, మీ కొంగు బంగారం అయినట్టే. కోరిన కోరికలు నెరవేరడంతో పాటు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తి కార్తీక మాసానికి ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో శివుణ్ణి ఎలా పూజిస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం నెల రోజుల పాటు నిత్య దీపారాధన చేయాలి. ఉదయం సాయంత్రం రెండు పూటల ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే ప్రతిరోజు పూజ చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం, అలాగే ద్వాదశి, ఏకాదశి, కార్తీక పౌర్ణమి ఈ నాలుగు తిథుల్లో ఇంట్లో పూజ చేసుకున్న ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఈరోజు పూజ చేసిన చెయ్యకపోయిన ప్రతి కార్తీక సోమవారం నాడు మాత్రం ఖచ్చితంగా ఉదయం బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపారాధన చేయాలి. అయితే ప్రతి కార్తీక సోమవారం రోజున మాత్రం ఉదయం బ్రహ్మముహూర్తంలోనే ఇంట్లో పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున నాలుగు గంటలకు ఐదున్నర గంటల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక మాసంలో చేసే పూజలకు ఎంత శక్తి ఉంటుందో ఉపవాసాలకు కూడా అంతే శక్తి ఉంటుంది. ఉపవాసం చేసే స్త్రీలకు నిండు సౌభాగ్యం కలుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది. అలాగే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండండి. ఈ కార్తీక మాసంలో శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే జన్మజన్మల దరిద్రం తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులతో శివాలయంలో దీపారాధన చేయాలి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత అదృష్టం మీ ఇంటికి కలుగుతుంది. అలాగే ఉసిరికాయ దీపం చాలా మహిమగలది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, డబ్బు కష్టాలతో బాధపడుతున్నారో అలాంటి వారు కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి విపరీతమైన సంపద కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించవలసిన దీపం నారికేల దీపం. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో దీపం వెలిగించాలి. నారికేల దీపం చాలా శక్తివంతమైనది. ఈ దీపం వెలిగించి ఆ పరమేశ్వరుని ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజున ఖచ్చితంగా నది స్నానం చేయాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజున నది స్నానం చేస్తే రెట్టింపు ఫలితం లభిస్తుంది. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కార్తీక మాసంలో చేసే తులసి పూజకు విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే మాత్రం ప్రతిరోజు తులసి మొక్కకు దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే మీ జన్మ ధన్యమైనట్లే. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మునక్కాయ, వంకాయ, ఇంగువ, గుమ్మడికాయ, నువ్వులు ఈ ఆహార పదార్థాలను మాత్రం కార్తీక మాసంలో అస్సలు తినకూడదు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ప్రతి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసి శివయ్యకు నమస్కారం చేసుకొని మీ మనసులో ఒక కోరిక కోరుకొని గంట కొట్టండి. కార్తీక సోమవారం ఇలా చేస్తే మీ మనసులో కోరుకున్న కోరికలు నేరుగా ఆ శివయ్య దగ్గరకు వెళ్తాయి. అలాగే ఈ కార్తీక మాసంలో శివునికి ఒక బిల్వపత్రం సమర్పిస్తే చాలు, జాతక దోషాలన్నీ తొలగిపోయి ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అలాగే శివయ్యను పూజించేటప్పుడు ఒక గన్నేరు పువ్వును శివయ్యకు సమర్పిస్తే చాలు, వెయ్యి జిల్లేడు పూలతో పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఒక తామర పువ్వులు శివయ్యకు సమర్పిస్తే వెయ్యి బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించినంత పుణ్యం లభిస్తుంది. పారిజాత పుష్పాలు అంటే శివునికి ఇష్టమైన పుష్పం. పారిజాత పుష్పంతో శివుణ్ణి పూజిస్తే సుఖ సంతోషాలు, అఖండ ఐశ్వర్యం కలుగుతాయని విశ్వాసం. కార్తీక మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది. కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గది ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేయాలి. అష్టదళ ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. శివలింగం పైన చెమ్ముడు నీళ్లు పోస్తే చాలు, ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. కార్తీక మాసంలో చేసే అభిషేకానికి మాత్రం రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. డబ్బు కష్టాలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి. గంధం నీటితో శివయ్యకు అభిషేకం చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.